హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది కొంచెం లేట్ వీడియో అనే చెప్పాలండి. యాక్చువల్గా కార్తీక మాసం లాస్ట్ వీక్ మేము అందరం కలిసి వనభోజనాలకు వెళ్ళామండి, నున్న దగ్గర మామిడి తోటల్లోకి. విజయవాడలో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది నున్న ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది. మేమైతే వనభోజనాలకు మేము మా చుట్టుపక్కల వాళ్ళు మా స్ట్రీట్లో వాళ్ళు అందరం కలిసి వెళ్ళాము. మేమైతే మాత్రం సూపర్గా ఎంజాయ్ చేసాం. మా వాడైతే మాత్రం ప్రతి గేమ్లో పార్టిసిపేట్ చేశాడు, విన్ అయినా అవ్వకపోయినా. సో సరదాగా నేను మా బాబు అయితే షటిల్ ఆడామండి. ఆ సరదా సరదాగా మేము ఆడింది అది సీరియస్ అయిపోయింది. కొంచెంసేపు నేను మా బాబు షటిల్ ఆడాము సరదాగా. అందరూ ఆడుతున్నారు కదా అని చెప్పి మేము కూడా సపరేట్గా పక్కకు వెళ్ళేసి ఇలా ఆడాము. తర్వాత టెన్నిస్ అదే I mean badminton competition అనేది పెట్టారు లోపల. మా బాబు కూడా పార్టిసిపేట్ చేయడు. మా వాడు లెఫ్ట్ హ్యాండ్ అని అందరికీ తెలుసు కదా, పార్టిసిపేట్ చేశాడు. సో ఫైనల్గా మా వాడైతే మాత్రం విన్ అయిపోయాడండి. అన్ఎక్స్పెక్టెడ్ అనమాట ఇదైతే మాత్రం. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది
మొదటి ప్లేస్ సెకండ్ లో నిఖిల్ శైలేష్ వాల్.
మా వాడికి అను ఇంకొక బాబు శైలేష్ అనమాట. ఆ బాబు ఆ బాబుకి ఇద్దరికి కలిపి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. యాక్చువల్గా వీళ్ళిద్దరికి పరిచయం లేదు, అక్కడే పరిచయం అయ్యారు. అక్కడే ఇద్దరు పార్ట్నర్గా జాయిన్ అయ్యి గేమ్ ఆడారు. వీళ్ళందరూ కూడా మా బాబుని ఎంకరేజ్ చేశారు. సో మిగిలిన వాళ్ళకి కూడా తర్వాత ప్రైజెస్ అనేది ఇచ్చారు. ఆడవాళ్ళు అయితే డాన్సులు, కోలాటం దుమ్ము దులిపేశారు. అక్కడే భోజనాలు అనేది అరేంజ్ చేశారండి. వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ సపరేట్ సపరేట్గా పెట్టారు. కార్తీక మాసం కదా, కొంతమంది వెజ్ తింటున్నారు, కొంతమంది నాన్ వెజ్ తింటారు కదా, అందుకని ఎవరికి వాళ్ళకి సపరేట్గా అయితే పెట్టారు. సో మేము కూడా నాన్ వెజ్ అయితే మిస్ అయ్యామనే చెప్పాలి. మేము కూడా వెజ్ అయితే తిన్నాము. వెజ్లో కూడా పర్లేదు, వెరైటీస్ బాగానే పెట్టారు. అంతమంది మీద అంటే ఓకే, మేనేజబుల్ అనమాట. ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా వచ్చారండి. తర్వాత క్లాసికల్ డాన్స్ అయితే సూపర్గా చేశారు. కొంచెం కాపీరైట్ ప్రాబ్లమ్స్ వల్ల సాంగ్స్ అనేది తీశాను, కానీ లేకపోతే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. సో ఓవరాల్గా మేమైతే మాత్రం ఈ సంవత్సరం వనభోజనాలు అయితే మాత్రం మా కిడ్స్తో మేమైతే సూపర్గా ఎంజాయ్, మాకు మేమైతే మాత్రం బాగా ఎంజాయ్ చేసామని చెప్పాలి. తర్వాత మా వాడు డాన్స్ కూడా బాగా చేశాడు.
గీత యువతలే.
అమ్మా, గీత బయటికే రావాలి, గీత లోపల తిరగకూడదు. అందరూ బయటకే రావాలి.
మావాడైతే మాత్రం మ్యాడ్ మూవీలో సాంగ్ అయితే డాన్స్ ఎరగదీశాడండి. మళ్ళీ సేమ్ ప్రాబ్లం, కాపీరైట్ ప్రాబ్లమ్స్ వల్ల సాంగ్ అనేది తీసేశాను. సో ఫైనల్గా మేమైతే మాత్రం ఈ వనభోజనాలు ఈ ఇయర్ సూపర్ ఎంజాయ్ చేసాం. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. See you another video. Bye bye.